క్రియేట్ చేయగలిగారని we are happy.
అంటే ఇది ప్రయోగాలు చేసే సమయం అని అనుకుంటున్నారా ఈ టైంలో?
Sajjala గారు,
అంటే ఈ అధికారం దేనికోసం? అధికారంలోకి రావడమే ఒక ఎండ్ అనుకుంటే that's a different issue, but that is a means అనుకుంటే టు అచీవ్ సంథింగ్ డిఫరెంట్. అది ఆయన స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు కాదు, డే వన్ ఓదార్పు మొదలుపెట్టి పార్టీ పెట్టినప్పుడు చెప్తున్నారు. మా తండ్రిలాగా గారిలాగే నేను కూడా అందరి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడాలనేది నా కోరిక అని అంటున్నారు. దేవుడి ఆశీస్సులుండి ప్రజల ఆశీస్సులు ఉన్నంతవరకు మనం ఉండగలం అనేది రెండోది పెట్టుకున్నారు. సో ఈ రెండిట్లో స్పష్టత ఉన్నాక ఈ చిన్న చిన్నవన్నీ అధికారంలో రావడమే ముఖ్యం అనుకోవడం అనేది ఉండదు అనుకుంటున్నా. ఆయన దాంట్లో అదే కనిపిస్తుంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు కనిపిస్తుంది, ఫ్యూచర్లో కూడా అదే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సజ్జల గారు,
సజ్జల గారు.
సార్, జగన్ పాలన
రైట్.
సజ్జల గారు,
బాగుంది, పథకాలు బాగున్నాయి, ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తామన్న కాన్ఫిడెంట్ అయితే చూపిస్తున్నారు. అయితే ఎందుకు 88 మందిని మార్చాల్సి వచ్చింది, 48 మందిని తీయాల్సి వచ్చింది, రీజన్స్ ఏంటి?
ఏ పొలిటికల్ పార్టీ అయినా ఒకటి నాయకుడు వల్ల, అందులో ముఖ్యంగా రీజనల్ పార్టీల్లో అమ్మ, రీజనల్ పార్టీల్లో నాయకుడిని చూసే ఆ పార్టీ దాని స్వభావము దాని క్యారెక్టర్ అన్నీ తయారవుతాయి. ఇక్కడ కూడా అది తయారైంది. తర్వాత ఫీల్డ్లో రిప్రజెంట్ చేసే వాళ్ళకి సంబంధించినంత వరకు ప్రజల ఆస్పిరేషన్స్ తగినట్టు కొంతమంది మీట్ కాలేకపోవచ్చు, లేదా ప్రత్యర్థులు ఇంకా బలవంతులు కావచ్చు, ప్రజాసేవలో ఎవరు పోటీ ఎవరైనా కావచ్చు, ఏ పార్టీలో ఉండేవాళ్ళైనా. వీటితో పాటు మనం నెక్స్ట్ తప్పనిసరిగా గెలవాలనుకున్నప్పుడు ఏదైతే నాయకుడి వల్ల పార్టీకి ఉన్న బలానికి మించి యాడ్ చేయగలేదు కాకుండా అంత లేకపోతే దాన్ని అడిషన్ కోసం కొత్త వాళ్ళని తీసుకురావడం ఒకటి. ప్లస్ ఇది ఆర్గానిక్, ఇది పార్టీ ఏ పొలిటికల్ పార్టీ అయినా అల్టిమేట్గా ఓ టీంను మనం తయారు చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్ టీం ఉందా లేదా, గేమ్లో మనం అయితే దిగినప్పుడు ఎట్లయితే అందరినీ బెస్ట్ ప్లేయర్స్ని దించాలనుకుంటున్నామో ఇక్కడ కూడా దించుతాం.
సజ్జల గారు,
ప్రజలను you can't take them for granted, ఎవరినైనా పెట్టేసి ఓటు వేయమని చెప్పలేంగా. అందుకోసం ఉన్నంతలో పర్ఫెక్ట్ టీం పెట్టామని అనుకుంటున్నాం.
సజ్జల గారు,
కూటమి మేనిఫెస్టో చూసిన తర్వాత ఏమైనా చేర్పులు మార్పులు మీ మేనిఫెస్టోలో కూడా మార్చే అవకాశాలు చూస్తున్నారా?
ఏముండవు, దాన్ని చూసి చేశారు కాబట్టి వెయిట్ చేసేవాళ్ళం ఇంకా 4 రోజులు, కాబట్టి అవేం ఉండే అవకాశం లేదు. ఉంటే ముందే పెట్టేవాళ్ళం. మళ్ళీ చెప్తున్నా కదా, ఇప్పుడు కాదు, ఆయన మొన్న మాటల్లో అన్నారు, మేము లాస్ట్ మా 19 తర్వాత వచ్చిన తర్వాత కూడా మీరు గమనించి ఉంటారు, చెప్పనివి చేసినవి చాలా ఉన్నాయి. నాడు నేడు 17,000 కోట్లు, అలాగే ఆసుపత్రులు 17,000 కోట్లు, ఇప్పుడు కడుతున్నవి, ఇవన్నీ మేము తీసుకెళ్ళి ఆ ట్యాబ్స్ ఇచ్చాము, విద్యా కానుక అంతా ఫుల్ ఫ్లెడ్జ్ చేస్తాం. ఇవన్నీ చేయకుండా వేరే పథకం ఏదైనా పెట్టుకోండొచ్చు. కాబట్టి ఇప్పుడు కూడా ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పి చెయ్యరు, ఈయన చెప్పకపోయినా రేపు వెసులుబాటు ఉంటే ఖచ్చితంగా పెన్షన్లు ఇంక్రీజ్ అవుతాయి, ఇంకోటి అవుతాయి, చేస్తాం. ఇదే దీనికి కమిట్ అయి ఉంటామని లేదు, దీనికి మించి చేస్తాం, డిపెండింగ్ ఆన్ వెసులుబాటు.
సజ్జల గారు, వైఎస్ఆర్ ఎక్కువ రైతులకు ప్రయారిటీ ఇచ్చేవారు. రైతు రుణమాఫీని వైసీపీ వ్యతిరేకమా? ఎందుకు ఎజెండా వైపు ఎందుకు వెళ్ళలేదు? రైతులని ఓన్లీ రైతు భరోసాకి ఇచ్చేటువంటి డబ్బులతోటే ముగిచ్చేస్తారు. ఎందుకు రైతులకి రుణమాఫీ చేయాలనే ఆలోచన జగన్ ప్రభుత్వం చేయట్లేదు?
ఆ రోజు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు సిచ్యువేషన్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఒకటి. సెకండ్ది వచ్చేసి దీనివల్ల ఇప్పుడు రైతు భరోసా అనేదానికి ఒక కన్స్ట్రక్టివ్ ఇది పెట్టుకున్నాం. ఏ టైంలో ఇవ్వాలి, విత్తనం వేసే టైంకు, మళ్ళీ కోతలకు వచ్చే టైంకు, ఇట్లా పెట్టుకున్నాము. దానికి తగినట్టు ఆర్థికంగా ఉండే వెసులుబాటును చూసుకొని పెట్టాము. దీని ద్వారా ఒక 80,000 రూపాయలు వస్తుంది ఒక్కొక్క రైతుకు, 5 ఏళ్లలో వస్తుంది. రుణమాఫీ అనేది ఓట్ల కోసమే అయితే మిగిలినవన్నీ కూడా చేయాలి. మీరు ఓట్ల కోసం అని అడిగితే దాన్ని అదేమంటారో చంద్రబాబు లాగా చెప్పి రేపు చేయకుండా ఫెయిల్ కావడం ఇష్టం లేదు ఒకటి. అలా కాకుండా నిజంగా అవసరమైతే రైతును పూర్తిగా ఒక తన కాళ్ళ మీద తను నిలబడేట్టు చేయడానికి అవసరమైనవన్నీ చేస్తున్నాము కాబట్టి అందులో పార్ట్గా సపోర్ట్ ఇస్తున్నాం, సపోర్ట్ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాము. అలాగే రైతుకు సంబంధించినంత కింద రైతు భరోసా కేంద్రాలు అయితే అక్కడికి దించి క్రాపు సీడ్ నుంచి మార్కెటింగ్ వరకు సపోర్ట్ ఇవ్వడమే, ఇవన్నీ సపోర్ట్స్ అన్నీ కూడా రైతుకు ఉపయోగపడేవే కాబట్టి ఒక హోలిస్టిక్ అప్రోచ్తో అల్టిమేట్.